భీమవరం విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షులు అల్లు శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకొని వివిధ మతాల వారితో భీమవరం రూపాంతరం దేవాలయంలో క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమం నిర్వహించారు. ముందుగా రూపాంతర దేవాలయం పాస్టర్లు reverend N Ashok Kumar, P Pratap రత్నాకర్లు ప్రపంచ శాంతిని కోరుతూ దైవ ప్రార్థనలు నిర్వహించారు. ముందుగా అరసవల్లి ట్రస్ట్ అధ్యక్షులు అరసవల్లి సుబ్రహ్మణ్యం, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎండి కరీముల్లా భాషలు రూపాంతర దేవాలయం PCCC chairman U Karunakar Rao, construction chairman R Kamal రాజులకు పుష్పగుచ్చాలను అందజేశారు. ఇక ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేశారు. కేక్ కట్ చేసి దైవజనులు పాస్టర్లు మాట్లాడుతూ సర్వ మతాల సారాంశం ఒకటేనని, అందరూ కలిసిమెలిసి జీవించినప్పుడే ప్రపంచ శాంతి అని, కుల మతాలు వేరైనా మనమంతా మానవత్వంలోనూ కష్టంలోనూ ఉన్నవారిని ఆదరించినప్పుడే నిజమైన భక్తి ముక్తి అని, ప్రతి ఏటా అన్ని పండుగలలో ఇటువంటి సాంప్రదాయాన్ని అన్ని మతాల వారితో అల్లు శ్రీనివాస్ అభినందన్ అల్లు శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరి శివాజీ వర్మ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పట్ల మానవ లోకాన్ని నేను ఆధ్యాత్మికానికి మీ పరాన్ని నుంచి భూమికి వచ్చినటువంటి ఘట్టాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, ఆయన దినాన్ని ఈ దేవాలయంలో ప్రభా ఈ చేసిన వైద్యం ఆ యొక్క విజ్ఞాన వేదిక సభ్యులందరిపైన ఆ యొక్క అన్ని కృపలతో వృద్ధి పొందించమని.
ప్రపంచమంతా జరుపుకునేటువంటి ఏకైక పర్వదినం పండుగ క్రిస్మస్. మరి మన ప్రాంతంలో కులాలు వేరైనా మతాలు వేరైనా అందరం కూడా మరి సమానత్వంతో మరి ఇక్కడ ప్రతి పండుగని కూడా అందరూ భాగస్వాములై ఈ పండుగను అన్ని పండుగల్లో కూడా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముందుగానే మరి భీమవరంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ సోదరులకు మరి విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ముస్లింలు అలాగే హిందువులు అందరూ కూడా అన్ని స్వచ్ఛంద సంఘాలన్నీ కూడా సభ్యులంతా కూడా విచ్చేసి మరి ఇక్కడ రూపాంతర ప్రముఖమైనటువంటి రూపాంతర దేవాలయంలో మరి క్రైస్తవ పెద్దలకు, ముఖ్యంగా పాస్టర్ గారికి, అలాగే చర్చి చైర్మన్ కమల్ రాజు గారు, అలాగే కరుణాకర్ రావు గారు, ఇంకా ఉదయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు, మరి ఇంకా గవర్నింగ్ బాడీ సభ్యులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అందరం కూడా శాంతితో జీవించాలి, కలిసిమెలిసి మరి అందరూ కూడా జీవించాలన్న ఉద్దేశంతో ఇక్కడ క్రైస్తవ ప్రార్థన కూడా మేము చేయించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వారి మధ్యలో ఈ కేకును కట్ చేయించి వారికి శుభాకాంక్షలు తెలిపేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహిస్తుంటే, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ అయినటువంటి కరీముల్లా బాషా గారు, అన్సారీ గారు, అలాగే ఇంకా ముస్లిం సంఘాలన్నీ కూడా ఇందులో సభ్యులంతా కూడా ఇచ్చేస్తే, మరి హిందూ సమాజం తరఫున మరి అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు, మరి వర్మ గారు, సాయిబాబు గారు, ఇంకా ప్రముఖులు పాండవ గారు అందరూ కూడా మరి వారికి శుభాకాంక్షలు తెలిపేటువంటి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా విచ్చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఆ యేసుక్రీస్తు ఏదైతే త్యాగానికి నిరతగా మనకి ప్రపంచాన్ని మానవాళికి మనకి మార్గదర్శకంగా నిలవడం జరిగింది. వారి బాటలో ప్రతి ఒక్కరు కూడా పయనించడానికి ఆ భగవంతుడు మనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఈరోజు మరి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో వివిధ సంఘాలకు చెందినటువంటి అభ్యర్థులు, హైందవ సోదరులు, ముస్లిం సోదరులు ఈ భీమవరంలోని రూపాంతర దేవాలయానికి విచ్చేసి మాకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది సంవత్సరాల తరబడి వస్తున్నటువంటి ఒక ఆచారం. ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఆనందంతో, సంతోషంతో శుభాకాంక్షలు తెలపడానికి.